పార్టీల ఆధ్వర్యంలో తిరుపతి జిల్లా కలెక్టర్ గారికి తరతరాల నుండి పెండింగ్లో ఉన్నటువంటి శాశ్వతమైనటువంటి భూ సమస్య ఏదైనా ఉంది ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉంటే అది శెట్టిపల్లి మాత్రమే. ఆ సమస్య పరిష్కారం కోసం ఏదైతే రైతులు ఉన్నారో, అలాగే అక్కడ ప్లాట్లు కొనుగోలుదారులు ఉన్నారో వాళ్ళందరికీ సంఘీభావంగా ఈరోజు అన్ని రాజకీయ పార్టీలు చేయడం జరిగింది. దానికి కూడా ఈరోజు ఆమ్ ఆద్మీ పార్టీ సంపూర్ణమైనటువంటి మద్దతుని ప్రకటిస్తున్నాం. ఇప్పటికైనా కానీ ఈ రాష్ట్రంలో పరిపాలిస్తున్నటువంటి కూటమి ప్రభుత్వం ముగ్గురు సభ్యుల్లాగా మీరున్నారు. మీరు ముగ్గురు కూర్చొని ఖచ్చితంగా ఈ యొక్క శెట్టిపల్లి భూముల కన్నా పరిష్కారం కాకపోతే తిరుమల వెంకటేశ్వర స్వామి దగ్గర అన్ని రాజకీయ పార్టీలు సంయుక్తంగా నిరాహార దీక్ష కూడా పూనుకోబోతున్నాం. కాబట్టి ఇప్పటికైనా కానీ ఏదైతే జిల్లా యంత్రాంగం కలెక్టర్ గారు చెప్పినటువంటి మాట ఏదైతే ఉందో దీనికి ఫుల్ స్టాప్ పెడతామన్నారో దాని ప్రకారం మొత్తం కూడా కదిలి వచ్చి ఈ రోజున మీకున్నటువంటి రాజకీయ పార్టీల యొక్క భాగస్వాములు ఉన్నారు కాబట్టి పరిష్కారం చేయండి. లేకపోతే కనుక ఏదైతే పార్టీల నిర్ణయానికి ఖచ్చితంగా మేమందరం కూడా ఆందోళనలో ఉంటాం. శెట్టిపల్లి బాధితుల పక్షాన, శెట్టిపల్లి భూ హక్కుల పక్షాన ఖచ్చితంగా మేమందరం కూడా ఉంటామని తెలియజేస్తున్నాం.
ఆఖరిగా మన